హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు దొండకాయ ఫ్రైని నేను చెప్పిన విధంగా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. విత్ ఇన్ టెన్ మినిట్స్లోనే మనం ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్తో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చేసి చూపిస్తానండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఇలా ఒక అర కేజీ దొండకాయలు తీసుకున్నానండి. వీటిని నీట్గా శుభ్రం చేసుకొని ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకొని దానిలోనికి మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు వేసుకోవాలండి. వేసుకొని దీనిలోనికి పసుపు ఒక పావు టీ స్పూన్, కొద్దిగా ఉప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే ఒక కప్పు వరకు వాటర్ని వేసుకోవాలండి. ఇలా ఇవన్నీ కూడా వేసిన తర్వాత ఒకసారి అన్నీ కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని హై ఫ్లేమ్లోనే ఒక విజిల్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలండి. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక నాలుగు ఎండుమిర్చిని కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే వీటన్నిటిని కూడా బాగా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తి చల్లారిన తర్వాత ఫైన్ పౌడర్ చేసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవటం కోసం ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర ధనియాల్ని పొడి చేసుకున్నాం కదండి, ఆ పౌడర్ని వేసుకొని లో ఫ్లేమ్లోనే ఒక వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న దొండకాయల్ని వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి రుచికి సరిపడా ఉప్పును వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలండి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు దీనిలోనికి ఎండు కొబ్బరి పొడిని ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. వేసుకొని అంత కలిసేలా కలుపుకోవాలండి. ఎండు కొబ్బరి పొడి వేయటం వల్ల కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దొండకాయల్ని బాయిల్ చేసినప్పుడు ఉన్న వాటర్ని కొంచెం వేసుకోవాలండి. ఒక ట్వంటీ ఎంఎల్ వేసుకోవాలి. ఇలా వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు కుక్ చేసుకోవాలండి. ఇలా ఒక పది నిమిషాల తర్వాత మనకి కర్రీ అనేది ఇలా దగ్గరగా అవుతుందండి. ఇలా మనకి ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి ఫ్రై చేసిన వేరుశెనగ గుళ్ళుని ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. ఇలా వేరుశెనగ గుళ్ళు వేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంతే అండి. స్టవ్ ఆఫ్ చేసి వేడివేడి అన్నంలో వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా మనకి మార్నింగ్ లంచ్ బాక్స్కి మనం కర్రీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే చాలా ఈజీగా టెన్ మినిట్స్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్తో చాలా టేస్టీగా మనం తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.